చికిత్స మీడియా మిత్రులందరికీ పేర్కొన్న నమస్కారం తెలియజేస్తూ నేటి కార్యక్రమ వక్త బిఆర్ఎస్ జకిత్స నియోజకవర్గ ఇన్ఛార్జ్ తొలి జిల్లా పరిషత్ అధ్యక్షురాలు దా వసంత గారు నా కోటి సహచార బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న హన్మకొండ ఇకతూర్తిలో జరిగిన భారీ బహిరంగ సభ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాల రక్షోత్సవ కార్యక్రమం చేసుకున్న సందర్భంగా ఈరోజు దాన్ని విజయవంతం చేసిన సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టు పార్టీ అధిష్టానం చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ఈరోజు వసంత గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం మన ప్రతమ నాయకులు రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ ప్రజల యొక్క గుండచప్పుడు అన్నటువంటి కేసీఆర్ గారి వారి యొక్క నాయకత్వంలో తెలంగాణ పోరాటం సాధించడం తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం దశాబ్ద కాలంలో చేసిన సంక్షేమం అభివృద్ధి గురించి తెలియజేయడం తర్వాత మనం ప్రభుత్వాన్ని కోల్పోయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు వారు పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది దిశానిర్దేశం చేయడం జరిగింది ప్రసంత గారు ఆ అంశాల గురించి చెప్పడం జరుగుతుంది మన ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సభను పూర్తి స్థాయిలో విజయవార్థం చేయాలని ఏదైతే చెప్పినారో మరి మా జగిత్యాల నియోజకవర్గం ఏదైతే టార్గెట్ టార్గెట్ టార్గెట్ని మించి జగిత్యాలకు సంబంధించిన తొంభై తొమ్మిది గ్రామాలు అరవై మున్సిపల్ వాళ్ళకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ అభిమానులు శ్రేయుడు అందరూ కూడా పెద్ద ఎత్తున ఒకరికొకరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిన్న జరిగిన విషయాలను మరొక్కసారి గౌరవ వసంత మేడం వారికి తెలియాలని దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఎప్పటి వారికైతే ఈ ప్రజల వచ్చే ఇబ్బందులు ఉంటాయో వారికి వెన్నంటి టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది రాష్ట్ర స్థాయి ఏదైతే చెప్పిన విషయం ఉంటుందో మేమందరం కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు ఏ అవగాహించా గానీ మేము వెంట ఉంటామని మీడియా ద్వారా తెలియజేస్తూ మరి మీరు కూడా ఎప్పటికూడా ఎప్పటికైనా కానీ ఈ మన రాష్ట్రానికి స్త్రీరామ రక్ష కేసీఆర్ కావాలి కాబట్టి వారి పూర్తి స్థాయిలో మనసారా మీరు దీపించాలని తెలియసుకుంటున్నాను నియోజకవర్గానికి మరి ఇచ్చినటువంటి టార్గెట్ మించి కూడా మరి కాబట్టి మరి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి సబ్బండ వర్గాల ప్రజలను కలిసి మరి అనేక కుల సంఘాలను కలిసి ఇరవై నాడు కేసీఆర్ గారు ఒక్క పిలుపుతో ఇరవై ఏడు నాడు మనం బ్రస్తోత్సవం జరుపుకోవాలనే ఒకే ఒక పిలుపుతోటి మరి చైత్యాల నియోజకవర్గం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కదిలి మరి మా ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవిత గారు చెప్పినట్టుగా నిన్న వరంగల్ ఎలకతూర్తి సభ ఒక మహా మన కుంభవేళ మరి జరిగినట్టుగా తలపించినట్టుగా ఆ సభ ఉందడంలో మరి ఎటువంటి అనుమానం లేదు ఎందుకంటే కళ్ళు మాత్రం అందరికీ ఉండేది దేవుడిచ్చిన కళ్ళతో చూస్తే వాస్తవాలైనవి తెలుస్తాయి కాబట్టి నిన్న చాలామంది మంత్రులు కాంగ్రెస్ నాయకులు అర్ధరాత్రి మరి కేసీఆర్ గారి మీటింగ్ అయిన తర్వాత అసలు గాలి ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఒకటే తెలుసు కేసీఆర్ గారికి తెలిసిందేమో తెలంగాణను ఎట్లా సాధించుకోవాలి ఎట్లా కొట్లాడి సాధించుకోవాలి సాధించిన తెలంగాణను ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పేసి పది సంవత్సరాలు పరిపాలించి మరి ఇవాళ పరిపాలించిన సాధించిన తెలంగాణలో రాబందుల చేతిలో పెడితే ఒక్కనాడు కూడా నేను నోరు మెదపలేదు ఎందుకంటే సంవత్సరం నెల తర్వాత తర్వాతనే చేస్తారు కావచ్చు మీరు కూడా ఎక్కడికక్కడ టీఆర్ఎస్ నాయకులు కూడా ఎవ్వరు కూడా ఇవ్వనద్దు మనం వాళ్ళకు సహకారాన్ని అందించాలి వాళ్ళు చే ఇస్తాన హామీలు చేయడానికి మనం అవకాశం కల్పించాలి అని చెప్పేసి మా నాయకులు మరి కేసీఆర్ గారు చాలా హుందాగా మాట్లాడినటువంటి మాటలు నిజంగా కూడా చాలా దుఃఖం చాలా ఆవేదనతో మాట్లాడిన మాటలు చాలా బాధను కలిగించినాయి ఎందుకంటే నేను జల దృశ్యంలో ఒక్కరినే మొదలై ఇలా ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టి సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటుంది ఈ యొక్క కార్యకర్తలకు మరి ఉత్సాహాన్ని ఇచ్చేది తెలంగాణ ప్రజల గుండె ధైర్యాన్ని పెంపొందించే విధంగా తెలంగాణ ప్రజల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా ఉన్నది అని అంటే ఈ పార్టీ మీ అందరి సహకారంతో అని చెప్పేసి ఆనాడు మరి తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి పార్టీ తెలంగాణ ప్రజల యొక్క పార్టీ అని చెప్పేసి ఇంటి పార్టీగా భావించే పార్టీ ఇది మీలాగా కాంగ్రెస్ నాయకులాగా బీజేపీ నాయకులాగా స్వలాభం కోసం అధికారం కోసం పదవుల కోసం ప్రాప్తులాడే పార్టీ కాదు ఇది కేవలం కేసీఆర్ గారు చెప్పిన మాటలు నిజంగా కూడా గుండెల నిండా ఒక పుట్టిన దుఃఖంతో వారు మాట్లాడితే మాకు కూడా బాధ అనిపించింది అసలు ఏ పదవద్దు ఏ దుకాణం వద్దు మాకు కావాల్సింది మా రాష్ట్రం సాధించుకోవాలి మా నీళ్లు సాధించుకోవాలి మా హక్కులను సాధించుకోవాలి తెలంగాణ రాష్ట్రమే నా కళ అని చెప్పేసి బయలుదేరిన తర్వాత ఇవాళ అన్నీ కూడా తృణప్రాయంగా తనకున్నటువంటి పదవులను మన ప్రాయంగా మరి గడ్డిపోచలాగా లెక్క చేయకుండా వారితో పాటు చాలామంది సహచరులు వాళ్ళ సహచరులు అప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి రాజీనామా చేసేసి తెలంగాణ కోసం కొట్లాడినామని చెప్పేసి మన ఏ విధంగా తన ప్రస్థానం స్టార్ట్ అయిందని చెప్పేసి నిన్న కేసీఆర్ గారు చెప్పిన మాటలు చాలా ఆవేదనతోటి దుఃఖంతో చెప్తున్నా అని కూడా చెప్పారు మరి ఇవాళ పరిస్థితి ఏముంది అని అంటే కాంగ్రెస్ పార్టీలో ఇస్తానే ఏమయ్యా అని చెప్పేసి ప్రశ్నించేది కేసీఆర్ గారు ఒకనాడు ఒక మాట లేదు మీ గవర్నమెంట్ కూలుస్తారు ఇండ్లలో నల్ల తీసుకుపోతారు అని చెప్పేసి మీకే భయం కేసీఆర్ అంటే ఒక వణుకు పుట్టే విధంగా ఇలా రాత్రి కూడా నిద్ర పట్టకుండా ముచ్చమిటలు పట్టించే విధంగా సభ ఉంది కాబట్టి మరి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రివర్యులైనటువంటి పున్నం ప్రభాకర్ గారు శ్రీనివాసరెడ్డి గారు మంత్రి సీతక్క గారు అయితే అర్ధరాత్రి మనసులో పట్టక అసలు ఏం మాట్లాడుతుండ్రో తెలియకుండా ఆ వారమై అసలు కేసీఆర్ గారు సభ చూసిన తర్వాత వాళ్ళకు మతి లేనట్టుగా మాట్లాడినట్టు అనిపిస్తూ ఉన్నది అది కళ్ళున్న ప్రతి ఒక్కరికి మరి కనిపిస్తూ ఉంది ఎంత బాగా జరిగింది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆ సభ జరిగింది ఇలా వీళ్ళు ఏవంటారు ఎక్కడ కూడా ఖాళీ అన్ని కూడా ఖాళీలు ఉన్నాయి సభ ఏం మంచి జరగలేదు మరి ఇట్లా మాట్లాడి అట్లా మాట్లాడు అసలు నీకు నిజంగా మీకు కళ్ళు ఉంటే అందులో కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చి చూసి పార్టీలకు అతీతంగా మా నాయకులందరూ కూడా వెళ్ళి ఇరవై నాడు పార్టీ మీటింగ్ ఉందని అంటే మేమేదో కళ్ళు వేసుకొని కాంగ్రెస్ పోటేస్తే ఏదో చేస్తాడు ఏదో ఇస్తాడు అనుకుంటాం కానీ మళ్ళీ కేసీఆర్ రావాలి మాకు సంబంధం లేదు మేము కూడా వస్తామని చెప్పేసి సభలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు మరి అంత అజ్ఞానం లేకుండా మరి మీరు ఇచ్చిన అబద్ధ హామీలన్నీ కూడా అబద్ధమే ఈ మీటింగ్ కూడా మరి అంత మీడియా ద్వారా ప్రజలందరూ చూస్తున్నారు ప్రజలకు తెలుసు అది ఎట్లా జరిగింది సభ ఏ విధంగా ఉన్నది కేసీఆర్ అంటే ఏంటిదో ప్రజలకు తెలుసు కేసీఆర్ కావాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు అదంతా ప్రజలు తెలుసు మళ్ళీ ఈ సభను కూడా మరి అవాస్తవం అబద్ధం ఎవరు లేరు అని మీరు మీరు సృష్టిస్తే అది ఇంత మాత్రం అది సమంజసంగా అందరూ కూడా మీడియా ద్వారా కూడా కేసీఆర్ గారు చెప్పారు మీడియా ద్వారా కూడా ప్రజలు చాలామంది నా మాటలు వింటున్నారు అని చెప్పేసి చెప్పినారు కాబట్టి ఈ చరిత్రలో సువర్ణ అక్షరాలతో పిలిపించబడే విధంగా మరి సభ జరిగింది నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా జరిగింది కేసీఆర్ గారు చెప్పిన మాటల్లో ముఖ్యంగా మాకు కూడా చాలా కొన్నంత ధైర్యాన్ని కల్పించే మాటలు నెక్స్ట్ తప్పకుండా బీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుంది మా కార్యకర్తలను మా సోషల్ మీడియా ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అస్మాత్ జాగ్రత్త అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నావని చెప్పేసి నేను ఇక్కడ నుంచి లోపల ఉన్ని ఉన్న చూస్తున్న మౌనంగా అన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నా మీలాగా గురయ్య కూ మాట్లాడ అసెంబ్లీకి రమ్మన్నప్పుడు రాను ఎందుకు అని అంటే ఇచ్చేది లేదు నువ్వు సచ్చేది లేదు ఊరికే నన్ను రమ్మంటావు అని చెప్పేసి అటువంటి మాటలకు మేము దూరం ఉంటాం మాకు కావాల్సింది అభివృద్ధి సంక్షేమం ఏమాత్రం చేస్తారో చూసినాం ఇక నుంచి నువ్వు చేసేది లేదు చేయకుండా మరి ఆ ప్రశ్నించిన వాళ్ళని అందరినీ కూడా వేధించే విధంగా చేస్తూ ఉన్నది అలా ప్రభుత్వం అని చెప్పేసి నేను ఇక్కడ నుంచి కార్యకర్తలు అందరికీ కూడా అండగా ఉంటా ప్రజలకు అండగా ఉంటా నేను భయం దేతా ఏ ఒక్కటి హామీని అమలు చేయకుండా కూడా మీకు కేసీఆర్ ఉంటుంది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా కేసీఆర్ఏ తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పేసి నేనున్నా మీకు అని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఒక అభయాన్ని ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఇలా ప్రజల్లో కూడా ఒక ధైర్యం వచ్చింది మళ్ళీ కేసీఆర్ బయటకు వస్తే బాగుండు మాట్లాడితే బాగుండు అని చెప్పేసి అనుకున్నారు నేను నిన్న మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రజలకు మా కార్యకర్తలకు మా నాయకులకు ఉండంత ధైర్యాన్ని ఇచ్చినాయి మళ్ళొక్కసారి ఉద్యమ అప్పుడు ఉద్యమంలో జరిగినటువంటి అన్ని అన్నీ కూడా నిమ్మ వేసుకున్నాం వారు చెప్పిన ఆదేశానుసారం వారు చెప్పిన మాటలన్నీ కూడా మళ్ళీ మాకు అందరికి కూడా ఉద్యమ స్ఫూర్తిని కలిగించినాయి మేమందరం కూడా అదే ఉద్యమ స్ఫూర్తితోటి జైత్యాల నియోజకవర్గంలో మరి కవిత నాయకత్వంలో పొరుట్ల జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు మరి ಎಲ್ರ ಗಾರ ಮಾಜಿ ಮಂತ್ರಿ ರಾಯಶೇರ್ ಗೌಡ್ ಗಾರು ಮಾ ಪಾರ್ಟಿ ಅಧ್ಯಕ್ಷರು ಮರಿ ಮುಖ್ಯ ನಾಯಕರು ಮಾ ಕಾರ್ಯಕರ್ತರು ಬೀರ್ಎಸ್ ಪಾರ್ಟಿ ಕುಟುಂಬ ಕೂಡ జైత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఏ ఆపద ఉన్నా కూడా మేము కేసీఆర్ గారు ఏవైతే రాష్ట్రంలో ఉన్న వారికి మాకు అండగా అని చెప్పినో మేము కూడా నియోజకవర్గంలో మా బిఆర్ఎస్ పార్టీ అందరం కూడా మరి ఆపదలో కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ సమస్య ఉంటే అండగా ఉంటాం ప్రశ్నిస్తాం మరి వచ్చే ఉంటే నిలదీసేదాకా కొట్లాడతాం అని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా మరి ఈ యొక్క రజతోత్సవ సభను విజయవంతం చేయడానికి పనిచేసినటువంటి మా పట్టణ మండల అధ్యక్షులు మా ముఖ్య నాయకులు మా కార్యకర్తలు మా బిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కుటుంబ సభ్యులకు మరి ప్రజలకు సహకరించినటువంటి మా మీడియా మిత్రులకు ముఖ్యంగా ఏ కార్యక్రమం చెప్పినా ఎప్పుడు చెప్పినా కూడా సహకరిస్తున్నటువంటి పాత్రికేయ సోదరులకు సబ్బాండ వర్గ ప్రజలకు ముఖ్యంగా మైనారిటీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ హృదయ స్ఫూర్తితోటి ఇక్కడ ఎమ్మెల్యే లేకుండా కూడా ఎక్కడ కూడా మాకు ఇచ్చిన టార్గెట్ తగ్గకుండా మించే తీసుకెళ్ళినాం కానీ ఎక్కడ కూడా పార్టీ మీద అభిమానం ప్రజలలో ఎక్కడ కూడా లేదు మా కార్యకర్తలు అందరూ మా కుటుంబ అందరూ కూడా ఒకరికొకరు సమన్వయం తోటి ఇలా విజయవంతం చేసుకున్నా విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు జై తెలంగాణ